జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, మన ladoo chori chori chori.
Thumbnail చూస్తే లడ్డు పోయిందని అంటున్నారు, చోరీ జరిగింది అంటున్నారు. బట్ చూస్తేనేమో నిమజ్జనం వీడియో పెట్టారు. అలా ఇలా కన్ఫ్యూజ్ అవ్వకండి. అవునండి, ఇది నిమజ్జనం వీడియో కాదు, లడ్డు చోరీ చేసిన వీడియోనే. Hello everyone, welcome back to house of Subkuchh. అవునండి, మా అపార్ట్మెంట్లో మేము పెట్టిన లడ్డు చోరీ జరిగింది. అనుకోకుండా మేము ఈసారి సీఎంఆర్ వాళ్ళు ఇచ్చిన ఒక లడ్డు ప్లస్ మేము మా అపార్ట్మెంట్ నుంచి ఆ అన్న ఇచ్చిన లడ్డు టూ లడ్డూస్ పెట్టాము. వాడికి ఇంకొక లడ్డు కనిపించిందో లేదో తెలీదు, హడావిడిలో ఉంటారు. ఆబ్వియస్లీ dongathanam అంటే టెన్షన్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఒక లడ్డు మీదే కన్నుపడింది. సో ఒక లడ్డునే లేపుకెళ్ళిపోయాడు. వాడికి ఎంత ధైర్యం అంటే ఫస్ట్ అలా సీసీటీవీలో కనిపించకుండా చాలా జాగ్రత్తగా వచ్చాడు. వచ్చి ఫస్ట్ అంతా చూసుకున్నాడు. చూసాక మళ్ళీ లోపలికి వెళ్ళాక వాడికి ఏదో సౌండ్ వచ్చినట్టుంది. మళ్ళీ వచ్చి అంతా చెక్ చేసుకున్నాక మళ్ళీ లోపలికి వెళ్ళాడు. ఇప్పుడు మాత్రం అసలుకి ఎంత ఫాస్ట్గా లడ్డు తీసుకొని వచ్చాడంటే అసలు ఇంకొక క్షణం కూడా లేట్ చేయలేదన్నమాట. అలా వెళ్ళాడు, అలా లడ్డు తీసుకొని బయటకు వచ్చేసాడు. ఈ లడ్డు తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రం సీసీటీవీ ఉంది అని వాడికి తెలుసు, ఎందుకంటే వాడు అన్నీ గమనించుకున్నాడు కాబట్టి. బట్ అయినా కూడా ధైర్యంగా సీసీటీవీ ముందు నుంచే వెళ్ళాడు. ఇదే రోజు ఆల్మోస్ట్ టూ టు త్రీ అపార్ట్మెంట్స్లో చోరీ జరిగిందంటండి ఒకటేసారి. వీడొక్కడే కాదు, వీడితో పాటు నలుగురు ఉన్నారు. మరి లడ్డు తీసుకోగానే మిస్ కాల్ ఇచ్చాడో ఏంటో అండి, కరెక్ట్గా మా అపార్ట్మెంట్ ముందు వచ్చేసి బైక్ ఆగింది. సో వాడు గోడ దూకే టైంకి ఒకడు వెళ్ళి అక్కడ నించున్నాడు. వాడి చేతిలో నుంచి లడ్డూలు పట్టుకున్నాడు. వాడు ఆల్మోస్ట్ టూ లడ్డూస్ లాగా కనిపించాయి, బట్ మా దగ్గర నుంచి తీసుకెళ్ళింది మాత్రం ఒకటే. కింద కూడా కొంచెం చిన్న ముక్కలు పడిపోయాయంట. సో వాడు వాడి చేతికి లడ్డు పెట్టేసి వీడు వీడు బైక్ దగ్గరికి పరిగెత్తాడు. ఆ బైక్ మీద మాత్రం కరెక్ట్గా ముగ్గురు ఉన్నారు. వెనకాల నుంచి ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు, చూసారు కదా. సో వీడు మాత్రం సింగిల్ బైక్ స్కూటీలో వచ్చాడు. ఆల్మోస్ట్ దీనికన్నా ముందే మాకు ఆల్రెడీ మా అపార్ట్మెంట్స్ I mean మా కాలనీలో చాలా దొంగతనాలు జరుగుతున్నాయి లడ్డూకి అని చెప్పేసి హెచ్చరిక వచ్చింది. బట్ మేము కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. ఏంటంటే అలా జరిగిపోయింది, అంతా దేవుడి దయ. సో కొట్టేసిన లడ్డు తింటే కోటీశ్వర్లు అవుతారంట. ఇది ఎంతవరకు ఫ్యాక్టో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటివి నమ్ముతారో నమ్మరో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఏమో అది ఎంతవరకు నిజమో అనేది తెలియదు, కానీ మా లడ్డు పోయింది అనే బాధ మాత్రం మాకు చాలా మిగిలిపోయింది. బట్ లాస్ట్కి ఫైనల్గా సీఎంఆర్ వాళ్ళు ఇచ్చిన లడ్డు మాత్రం మిగిలింది. ఇది అండి ముచ్చట్లు. Thank you.